తెలంగాణ వ్యాప్తంగా గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి స్థాయిలో నిండిపోయి పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో నిజామాబాద్ జిల్లాలో ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా నిండుకుండలా మారాయి. ఇప్పటికే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుల గేట్లు ఎత్తివేసేసి దిగువ ప్రాంతానికి నీటిని అధికారులు విడుదల చేస్తూ ఉన్నారు. గోదావరి తీర ప్రాంతంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికార యంత్రాంగం హెచ్చరించడం జరిగింది. ఎగువ ప్రాంతం నుంచి భారీ ఎత్తున ఇన్ఫ్లోస్ వస్తూ ఉన్నాయి. రెండు లక్షల పైన క్యూసెక్స్ల నీరు వచ్చేసి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో గోదావరి ద్వారా వచ్చి చేరుతూ ఉన్నది. ఓవరాల్ జిల్లా వ్యాప్తంగా ఒకసారి వర్షం ఏ రకంగా ఉంది ఏంది అనే వివరాలను మీకు అందించే ప్రయత్నం చేస్తా.
కురిసిన భారీ వర్షాలకు చాలా చోట్ల చెట్లు నేలకూలాయి. ఈ నేపథ్యంలో మున్సిపల్ కార్మికులు వాటిని అన్నింటినీ కూడా తొలగించే పనిలో ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇది దుబ్బా ప్రాంతము. దుబ్బా ప్రాంతంలో ఈ యొక్క చెట్లను తొలగిస్తా ఉన్నారు. ఏదైతే నేలకూలిన చెట్లను తెస్తా ఉన్నారు. మనం చూస్తున్నాం విజువల్స్ లో వేర్లతో సహా అది లేచిపోయింది. ఆ లేచిపోయిన చెట్టుని తీసేస్తున్నారు. దుబ్బా వెళ్ళే రహదారి, దుబ్బా వెళ్ళే రహదారి నుంచి కలెక్టరేట్ వెళ్తుంది ఇది. ఈ రహదారి ఇక్కడ మధ్యలో మనకి ఏదైతే అర్సపల్లి, మాలపల్లి, ఆటోనగర్ ఆ పై ప్రాంతాల్లో కురిసిన వర్షం నీరంతా కూడా ఈ ప్రాంతానికి ఆ పొలాలు అండ్ మురికి కాలువల ద్వారా ఇక్కడికి చేరుకుంటుంది. ఇక్కడ భారీ ఎత్తున వరద నీరు ప్రవాహం ఉంటుంది. మనం చూస్తాం ముందుకు వెళ్ళిన తర్వాత ఆ నీటి ప్రవాహం ఎట్లా ఉందో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేస్తా. ఇక్కడ మనకు కనబడతా ఉంది, అక్కడ ఎదురుగా చూస్తా ఉన్నాము. ఇది ఈ ప్రాంతం పైనుండి వస్తున్న వాటర్, ఇదంతా కూడా పైనుంచి వచ్చే వాటరు అక్కడ చూస్తున్నాము మనము. వర్షం నీళ్ళు ఎట్లా ఉంది ఏంది అనేది, ఆటోలు బైక్స్ అన్నీ కూడా ఆ నీళ్ళ నుంచే వస్తున్నాయి. ఇక్కడ రోడ్ కట్టింగ్స్ అవుతూ ఉంటాయి చివరి ప్రాంతంలో. ఓవరాల్గా ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో రెయిన్ఫాల్ పరిస్థితి మనం చూసినట్లయితే భారీ ఎత్తున వర్షం కురిసింది నిజామాబాద్ అంతా కూడా.
మహారాష్ట్రలో ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షానికి గోదావరి ద్వారా సుమారుగా రెండు లక్షల క్యూసెక్స్ల ఇన్ఫ్లో వచ్చి చేరుతుంది. ఈ నేపథ్యంలో గోదావరి ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నీటి మట్టం చేరుకున్నది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యేసి ఇప్పటికే ఎనిమిది వరద గేట్లను ఎత్తేసి దిగువ ప్రాంతానికి ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల యాభై మూడు క్యూసెక్స్ల నీటిని వివిధ గేట్ల ద్వారా విడుదల చేశారు. కాకతీయ గేట్ ద్వారా మూడు వేల క్యూసెక్స్లు, అదేవిధంగా వరద గేట్ ద్వారా వెయ్యి క్యూసెక్స్లు, తర్వాత మిషన్ భగీరథకు రెండు వేల ముప్పై ఒక క్యూసెక్స్లు, తర్వాత వరద గేట్ ద్వారా ఐదు వేల క్యూసెక్స్ల నీటిని ఇప్పటికే అధికారులు దిగువ ప్రాంతానికి విడుదల చేయడం జరిగింది. పూర్తి స్థాయిగా ప్రాజెక్టు యొక్క పూర్తి స్థాయి నీటి మట్టం వెయ్యి తొంభై ఒక్క అడుగులు ఉండగా ఇప్పటికే వెయ్యి ఎనభై ఎనిమిది పాయింట్ ఏడు అడుగులకు చేరుకుంది. డెబ్బై రెండు టీఎంసీల నీటి నిల్వ ఉంది. తెలంగాణలో మరో ఇరవై నాలుగు గంటల పాటు భారీ వర్ష సూచన ఉన్నట్టు అది అధికారులు హెచ్చరించడం జరిగింది. ఎనిమిది జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. పద్నాలుగు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. ఎనిమిది జిల్లాల్లో నిజామాబాద్, కామారెడ్డి, ఆదిలాబాద్, సిరిసిల్ల, సంగారెడ్డి, యాదాద్రి, వికారాబాద్, మహబూబ్ నగర్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేయగా మిగతా జిల్లాలన్నింటినీ కూడా ఆరెంజ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. ఇప్పటికే భారీ వర్షాల కారణంగా ఉదయం తొంభై ఆరు రైళ్లను రైల్వే శాఖ రద్దు చేయడం జరిగింది. నిన్న రాత్రి నుంచి ఇప్పటివరకు ఒక వంద డెబ్బై ఏడు రైళ్లు పూర్తి స్థాయిలో రద్దు చేసిన దక్షిణ మధ్య రైల్వే అధికారులు ఒక వంద నలభై రెండు రైళ్లను దారి మళ్లించినట్లు ప్రకటించారు. వరద ఉధృతికి మహబూబాబాద్ దగ్గర దెబ్బతిన్న రైల్వే ట్రాకు యుద్ధ ప్రాతిపదికన అధికారులు పునరుద్ధరణ చర్యలు చేపట్టారు. అది మరో రెండు రోజులు పట్టే అవకాశం ఉన్నట్లు అధికార వర్గాలు వెల్లడించడం జరిగింది. హైదరాబాద్, విజయవాడ, వరంగల్లో ఇప్పటికే హెల్ప్ డెస్క్లను కూడా ఏర్పాటు చేశారు. ఇక నిజామాబాద్తో పాటు అటు ఎగువనున్న నిర్మల్ జిల్లాలో కూడా భారీ ఎత్తున వర్షం కురవడం, అదేవిధంగా అటు మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షానికి భైంసా ప్రాంతంలో ఉన్న ఏదైతే గడ్డెన్న ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నీటి మట్టం నిండిపోయింది. ఆ ప్రాజెక్టు కూడా గేట్లు ఎత్తివేసి దిగువ ప్రాంతానికి అధికార యంత్రాంగము నీటిని విడుదల చేశారు. ఏదైతే వాగు నీరు విడుదల చేయడంతో దిగువనున్న ప్రజలు అంతా అప్రమత్తంగా ఉండాలి, ఎవరు కూడా వాగెంబట పశువుల కాపలాకు వెళ్ళకూడదు అని చెప్పేసి అధికారులు హెచ్చరించడం జరిగింది. చాలా చోట్ల చెరువులు, కుంటలు అన్నీ కూడా నిండిపోయేసి పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. వరద లాగా ప్రతి చెరువు కూడా అలుగులు వెళ్ళేసి పారుతూ ఉన్నాయి. మనం నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా కురిసిన వర్షపాతం రిపోర్ట్ ఒకసారి మనం పరిశీలించినట్లయితే మనకు ఓవరాల్గా ఇప్పటివరకు సాధారణంగా ఒక వెయ్యి పదిహేను మిల్లీమీటర్ల వర్షపాతం కురవాల్సి ఉండగా ఎనిమిది వందల ఇరవై మూడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఈరోజు నిన్నటి రాత్రి నుంచి ఈ రోజు వరకు కురిసిన వర్షపాతం మనం చూసినట్లయితే నవీపేటలో అత్యధికంగా వర్షం కురిసింది, పది సెంటీమీటర్ల వర్షం నమోదైంది. ఏర్గట్లలో పదకొండు సెంటీమీటర్ల వర్షం కురిసింది. మెండారులో పన్నెండు సెంటీమీటర్ల వర్షం కురిసింది. బాల్కొండలో పది సెంటీమీటర్ల వర్షం నమోదైంది. ముప్కాల్లో పదమూడు సెంటీమీటర్ల వర్షం నమోదైంది. నందిపేటలో యాభై ఆరు పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షం కురిసింది. భీమ్గర్లో డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షం కురిసింది. మోర్తాడ్లో పది సెంటీమీటర్లు, రెంజల్లో యాభై ఐదు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు, కమ్మర్పల్లిలో ఎనభై ఆరు పాయింట్ మూడు మిల్లీమీటర్లు, ఎడపల్లిలో అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు, సిరికొండలో పదిహేడు సెంటీమీటర్ల వర్షం నమోదైంది. భారీగా వర్షం కురవడంతో ఆ ప్రాంతంలో ఉన్న చెరువులు, కుంటలు అన్నీ కూడా, వాగులు అన్నీ కూడా పూర్తి స్థాయిలో పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. పలు ప్రాంతాల్లో పలు గ్రామాలకు రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయాయి. ఈ దర్పల్లి మండలంలో ఎనభై ఐదు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. వేల్పూర్లో తొంభై నాలుగు పాయింట్ ఒక మిల్లీమీటర్ వర్షం కురిసింది. వర్ణిలో అరవై నాలుగు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. మోస్రాలో ఎనభై ఒకటి పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. సాలూరాలో ముప్పై ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. బోధన్లో నలభై ఏడు పాయింట్ మూడు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. మాక్లూరులో డెబ్బై ఒక్క మిల్లీమీటర్ల వర్షం కురిసింది. నిజామాబాద్ సౌత్లో డెబ్బై పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. జక్రాన్పల్లిలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. ఆలూరులో డెబ్బై రెండు పాయింట్ ఏడు మిల్లీమీటర్ల వర్షం కురిసింది. పోతంగల్లో యాభై ఒకటి పాయింట్ మూడు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. చందూరులో డెబ్బై నాలుగు పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. ఆర్మూర్లో తొంభై పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షం కురిసింది. ఇందల్వాయిలో తొంభై ఆరు పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. నిజామాబాద్ నార్త్లో యాభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షం కురిసింది. కోటగిరిలో నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షం నమోదైంది వర్షం నమోదైంది. పోతంగ ఏదైతే నిజామాబాద్ సౌత్లో యాభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షం కురిసింది. కోటగిరిలో నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. డొంకేశ్వర్లో ముప్పై మిల్లీమీటర్ల వర్షం కురవగా డిచ్పల్లిలో డెబ్బై ఏడు పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షం కురిసింది. మోపాల్లో ఒక వంద మూడు పాయింట్ రెండు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. రుద్రూర్లో అరవై మూడు పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. నిజామాబాద్ రూరల్లో అరవై మూడు పాయింట్ రెండు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. ఓవరాల్గా మనకు మొత్తం ముప్పై మూడు మండలాలు ఉన్నాయి. ముప్పై మూడు మండలాల్లో చూసినట్లయితే ఇప్పటికే సాధారణ వర్షపాతం కంటే ప్లస్ ఇరవై శాతం ఎక్కువగా సుమారుగా ఇరవై ఒక్క మండలాల్లో ఇరవై ఒక్క శాతం ఎక్కువ వర్షం కురిసింది. అదేవిధంగా పన్నెండు మండలాల్లో ఇంకా మైనస్ ఇరవై శాతం కంటే తక్కువ వర్షపాతము నమోదైంది. ఇది నిజామాబాద్ జిల్లాలో కురిసిన వర్షపాతం వివరాలు. ఇక కామారెడ్డి జిల్లాలో కురిసిన వర్షపాతం వివరాలు మనం చూసినట్లయితే ఓవరాల్గా మద్నూర్లో అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షం కురిసింది. జుక్కల్లో అరవై ఐదు పాయింట్ ఏడు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. పెద్ద కొడప్గల్లో డెబ్బై రెండు పాయింట్ ఏడు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. బిచ్కుందలో అరవై మూడు పాయింట్ ఐదు మిల్లీమీటర్లు, బిక్నూర్లో నలభై ఎనిమిది పాయింట్ మూడు మిల్లీమీటర్లు, నస్రుల్లాబాద్లో డెబ్బై ఆరు పాయింట్ ఒక మిల్లీమీటర్లు, బాన్సువాడలో డెబ్బై ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం కురిసింది. పిట్లంలో డెబ్బై పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. నిజాం సాగర్లో తొంభై ఏడు పాయింట్ ఒక మిల్లీమీటర్ నర్ష వర్షం కురిసింది. నాగిరెడ్డిపేటలో ఒక వంద ముప్పై పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. ఎల్లారెడ్డిలో ఒక వంద నలభై ఒకటి పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. లింగంపేటలో రెండు వందల మూడు పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. గాంధారిలో ఒక వంద అరవై ఆరు పాయింట్ ఒక మిల్లీమీటర్ వర్షం నమోదైంది. సదాశివనగర్లో రెండు వందల నలభై పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం రికార్డు స్థాయిలో నమోదైంది. తాడవాయిలో రెండు వందల ఎనిమిది పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. రాజంపేటలో ఒక వంద యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం కురిసింది. బిక్నూర్లో ఒక వంద పదిహేను పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. కామారెడ్డిలో ఇరవై రెండు వందల మూడు పాయింట్ రెండు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. రామారెడ్డిలో రెండు వందల ఏడు పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. మాచారెడ్డిలో తొంభై ఐదు పాయింట్ మూడు మిల్లీమీటర్ల వర్షం కురిసింది. దోమకొండలో నూట పది పాయింట్ ఒకటి మిల్లీమీటర్ల వర్షం కురిసింది. బీబీపేటలో తొంభై పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. డోంగ్లీలో యాభై మూడు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. పల్వంచలో ఒక వంద నాలుగు పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షం కురిసింది. ఓవరాల్గా కామారెడ్డిలో ఉన్న ఇరవై నాలుగు మండలాల్లో మనం చూసినట్లయితే ఇప్పటికే రెండు మండలాల్లో ప్లస్ అరవై శాతం కంటే ఎక్కువగా వర్షం నమోదైంది. సదాశివ్ నగర్లో మరియు బిక్నూర్లో ఈ రెండు మండలాల్లో ప్లస్ అరవై శాతం అంటే సాధారణం కంటే అరవై శాతం ఎక్కువగా వర్షం కురిసింది. ఇక మిగతా తొమ్మిది మండలాల్లో సాధారణం కంటే ఇరవై శాతం ఎక్కువ వర్షం కురిసింది. మైనస్ ఇరవై శాతం వర్షం నమోదైన మండలాల్లో పంతొమ్మిది పదమూడు ఉన్నాయి. ఓవరాల్గా ఇరవై నాలుగు మండలాల్లో కురిసిన భారీ వర్షపాతం వివరాలు ఈ రకంగా ఉన్నాయి. ఇది నిజామాబాద్ అండ్ కామారెడ్డి జిల్లాలో కురిసిన వర్షపాతం వివరాలు. ఓవరాల్గా రేపటి వరకు కూడా భారీ ఎత్తున వర్షం కురుస్తుందని వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది.
మనం చూస్తూ ఉన్నాం, ఇది నిజామాబాద్ దుబ్బా నుండి ముందుకు వెళ్ళే రహదారి ఏ రకంగా ఇక్కడ కాజ్వే పొంగి ప్రవహిస్తుందో మనం చూడొచ్చు విజువల్స్లో. పూర్తి స్థాయిలో అంటే పైన ఆటో నగర్ ఏదైతే ఉంటుందో ఆటో నగర్ ప్రాంతంలో వచ్చిన వర్షం వల్ల ఈ యొక్క వరద నీరు అనేది వచ్చింది. డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఇటు రావడం జరిగింది. ఇక్కడ పోలీసులు అంటే ఈ సైడ్ వెళ్ళొద్దు అని చెప్పేసి ఇక్కడ ఒక హెచ్చరిక బోర్డు కూడా పెట్టడం జరిగింది. మనం ముందుకు వెళ్తా ఉన్నాం.
ఇటు ఖానాపూర్ వెళ్ళే ప్రాంతంలో ఇక్కడ ఒక చిన్న కాజ్వే ఉంటుంది. గతంలో ఇక్కడ కాజ్వేలో ఓ సైకిలిస్ట్ కొట్టుకుపోయి ప్రాణాలు కోల్పోయాడు, ఖానాపూర్ సంబంధించిన వ్యక్తి. ఒక్కసారి ఆ కాజ్వే వరకు కూడా వెళ్ళేసి వద్దాము, ఎట్లా ఉంది ఏంది అనేది చూద్దాం. ఇది ఖానాపూర్ వెళ్ళే మార్గము. వర్షం కాస్త తగ్గుముఖం పట్టింది, కానీ ఇంకా నలభై ఎనిమిది గంటల పాటు వర్షం పడే అవకాశాలు ఉన్నాయి. అందులో ఇరవై నాలుగు గంటల పాటు భారీ వర్షం పడుతుంది అని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఖానాపూర్ వెళ్ళే రహదారి ఇది, ఇదంతా కూడా రైస్ మిల్ ప్రాంతము. మనకు ఏదైతే ఖోజా కాలనీ, తర్వాత ఆటో నగరు, మాలపల్లి, సారంగపూర్ ఆ ప్రాంతాల్లో కురిసిన వర్షం నీరు, డ్రైనేజ్ సంబంధించిన నీళ్ళన్నీ కూడా ఈ కాలువ ద్వారా ఇక్కడ వస్తాయి. ఈ పూర్తిగా పంట పొలాలతోని ఈ ప్రాంతం వైపు వాటర్ వచ్చేస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాం.
ఓవరాల్గా వర్షపాతం వివరాలన్నీ కూడా ఈ రకంగా ఉన్నాయి. నిజామాబాద్, కామారెడ్డి రెండు జిల్లాల్లో కూడా పూర్తి స్థాయిలో వర్షం ఈ రకంగా నమోదైంది. ఇంకా ఇరవై నాలుగు గంటల పాటు ఈ యొక్క వర్షం కురిసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు సోమవారం అయినప్పటికీ ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలన్నింటినీ కూడా ప్రభుత్వం సెలవు ప్రకటించింది. భారీ వర్షాల కారణంగా రేపటి వరకు కూడా ఈ వర్షాలు ఇలాగే కొనసాగుతాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇప్పటికే రైళ్లు కూడా రద్దయిన విషయాల దక్షిణ మధ్య రైల్వే శాఖ తెలపడం జరిగింది. నూట నలభై నాలుగు రైళ్లను దారి మళ్లింపు చేయడం జరిగింది. అనేక చోట్ల రైళ్లకు ఆనేసి వాగులు వంకలు ప్రవహిస్తూ ఉన్న ఈ నేపథ్యంలో దక్షిణ మధ్య రైల్వే శాఖ పలు రైళ్లను దారి మళ్లించి పలు రైళ్లను రద్దు చేయడం జరిగింది. ఇటు రవాణా వ్యవస్థలో కూడా గ్రామీణ ప్రాంతాల్లో వాగులు వంకలు పొంగి ప్రవహించడంతో ఆర్టీసీ బస్సులు కూడా రవాణా సౌకర్యాన్ని నిలిపివేసింది. ఎందుకంటే పలు చోట్ల వంతెనలు కొట్టుకపోయి ఆ కాజ్వేలు కూడా పొంగి ప్రవహించడంతో అక్కడ కూడా కాజ్వేలు కొట్టుకపోవడంతో రాకపోకలు అంతరాయం వాటిల్లడం జరిగింది. అత్యవసరం ఉన్న వాళ్ళు మాత్రమే తగిన జాగ్రత్తలు తీసుకొని బయటికి రావాల్సిందిగా అధికార యంత్రాంగం కోరుతా ఉన్నది. అనవసరంగా బయటికి వచ్చేసి ఈ వరద ప్రాంతాల్లో చిక్కుకోవద్దు అని చెప్పేసి అధికార యంత్రాంగంతో పాటు K six కూడా మీ అందరికీ వేడుకుంటుంది. ఎందుకంటే భారీ వర్షాల కారణంగా వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో ప్రజలు అనవసరంగా బయటకు వచ్చి ఇబ్బందులు పాలు కావద్దు అని చెప్పేసి K six మీ అందరికీ కూడా వేడుకుంటుంది. కెమెరా పర్సన్ నాగరాజ్తో Srinivas, K six news, Nizamabad.